హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో ఇలా మనం ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి, లేదంటే పూజా గదికి ఇలా మనం పూలు యూస్ చేస్తూ ఉంటాము. అలా యూస్ చేసిన తర్వాత మనం పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటిని తిరిగి మనం ఎలా రీయూస్ చేయాలో చూసేద్దామండి. చాలా మంచి టిప్స్ అన్నమాట, తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే చివర్లో ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ పూలను మనం ఎలా రీయూస్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇలా పూలను అంతా విడిపించుకున్నానండి. ఇలా అంతా మనం సపరేట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో పెరట్లో చెట్లు ఉంటాయి కదండి, అలా మనం ఇలాంటి కుండీల్లో ఇలా కొద్దిగా మట్టి తీసి ఇలా వాడిపోయిన పూలను మనం చెట్లకు మంచి ఎరువులాగా తయారు చేసుకోవచ్చండి. చెట్లు కూడా బాగా పెరుగుతాయన్నమాట. ఇలా మనం వాడిపోయిన పూలను పడేయకుండా పూజా మందిరానికి యూస్ చేసిన తర్వాత పడేయకుండా ఇలా మనం చెట్లకు యూస్ చేయడం వల్ల మంచి ఎరువులాగా పనిచేస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. దీని మీద కొద్దిగా మట్టి యాడ్ చేసి ఇలా మనం మొక్కలు పెంచినట్లయితే చాలా బాగా పెరుగుతాయి. తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ టిప్ అండి, ఇలా మనం ఫంక్షన్స్ లేదా పూజా మందిరానికి డిఫరెంట్గా పూలు తెస్తూ ఉంటాము బయటనింకా. ఇలా మనం చాలా సింపుల్గా మనకు పెరట్లో చాలా స్పేస్ ఉంటే ఇలా మనం ఈ పువ్వుల్ని ఇలా మనం ఎండపెట్టుకొని తిరిగి మనం ఇలా విత్తనాలుగా చేసుకొని మొక్కలు పెంచుకున్నట్లయితే, మనం బయట షాప్స్కి వెళ్లకుండా ఇంట్లోనే ఇలా మొక్కలు పెంచుకున్నట్లయితే మనకు అన్ని రకాల పూలు దొరుకుతుందన్నమాట. ఇలా మనం విత్తనాలుగా చేసుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మూడో టిప్ అండి, ఇలా పువ్వుల్ని అంతా నేను సపరేట్ చేసుకున్నాను. బాగా అన్ని విడిపించుకుని చాలా నీట్గా చేసుకున్నానండి. మనం పువ్వులు ఇక్కడ ఒకే పువ్వు కాకుండా ఇక్కడ అనేక రకాల పువ్వులు యాడ్ చేయడం వల్ల చాలా సువాసనగా ఉందండి. ఇప్పుడే చాలా బాగుంది. ఇలా నేను 3 డేస్ ఎండలో బాగా డ్రై చేశానండి. ఇలా అంతా పొడి పొడిగా ఉండాలి, కొద్దిగా కూడా వాటర్ ఉండకూడదు అనమాట. ఇలా నేను 3 డేస్ ఎండలో ఆరబెట్టుకున్నాను. ఇలా వీటిని మిక్సీలో వేసుకొని ఇందులో కొద్దిగా ఇలా పచ్చకర్పూరం యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా పచ్చకర్పూరం యాడ్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది వాసన అయితే ఇంట్లో. ఇలా కొద్దిగా యాలకులు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా పట్ట యాడ్ చేసుకున్నాను, కొద్దిగా లవంగాలు, తర్వాత ఒక పెద్ద యాలక్కి యాడ్ చేసుకున్నానండి. ఇలా అంతా యాడ్ చేసి మనం ఒక్కసారిగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ అయిపోవాలండి. చూడండి, చాలా పొడి పొడిగా ఉంది. ఇలా అంతా మనం తయారు చేసుకున్న తర్వాత ఇందులో వేడి చేసుకున్న నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇలా వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలి, జాగ్రత్తగా యాడ్ చేసుకోండి. ఇలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్లో బాగా మిక్స్ చేసేయండి. కొద్దిసేపు తర్వాత ఇలా చేతిలో బాగా మిక్స్ చేయాలి, అంతా బాగా కలిసేటట్టు. నెయ్యి తర్వాత ఈ పొడి అనేది ఇలా అంతా మనం బాగా మిక్స్ చేసిన తర్వాత వాసన అయితే ఇప్పుడే చాలా అదిరిపోయిందనమాట. చాలా బాగుంది. మనం వెలిగించేటప్పుడు ఇంకా ఎలాగుంటుందో చాలా బాగుందండి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఇలా మనం ప్రిపేర్ చేసుకోవడం ఇంట్లో మంచి సువాసన ఉంటుందండి. ఇప్పుడే చాలా బాగా వస్తుంది. తర్వాత ఇందులో కొద్దిగా నేను ఇక్కడ సాంబ్రాణి యాడ్ చేస్తున్నానండి. ఇలా బాగా మనం క్రష్ చేసి సాంబ్రాణి ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం యాడ్ చేసుకోవడం వల్ల చాలా బాగా తొందరగా వెలుగుతుందన్నమాట, ఆరిపోకుండా ఉంటుంది. ఇలా అంతా యాడ్ చేసుకొని ఇలా మనం అంతా ఒకసారి ఇలా దగ్గర చేసుకొని ఇలా మనం చేసుకోవాలండి. స్టిక్స్ అనేవి ధూప్ స్టిక్స్ చూడండి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా ఇలా మనం గీ యాడ్ చేసుకోవడం వల్ల చాలా సువాసనగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా మనం యాడ్ చేసుకొని దీన్ని నేను 3 డేస్ అలాగే ఎండలో డ్రై చేశానండి. చాలా బాగా డ్రై అయిపోయింది చూడండి. ఒక్కటి వెలిగించానండి, చాలా బాగా వస్తుందండి వాసన అయితే, దిమ్మ తిరిగిపోతుంది. మైండ్ చాలా ఫ్రెష్గా ఉంది ఈ వాసన పీల్చడం వల్ల, చాలా బాగుందండి. ఇంట్లో ఉన్న న్యాచురల్ ఐటమ్స్తోనే ఇలా మనం సింపుల్గా ఇలా dhupam sticks తయారు చేసుకోవచ్చండి. బయట షాప్స్లో కొనకుండా ఇంట్లోనే చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చండి. మంచి వైబ్స్ ఉందండి. ముఖ్యంగా టెంపుల్స్లో ఎలా ఉంటుందో అలా ఉంది ఆ వాతావరణం, ఇంట్లో కూడా అలాగే ఉందండి. చాలా సింపుల్గా ఇలా వాడిపోయిన పూలతో మనం చాలా సింపుల్గా ఇలా పడేయకుండా ఇలా dhupam sticks తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మనం యూస్ చేసిన పువ్వులను పడేయకుండా తిరిగి మనం రీయూస్ చేసుకోవచ్చండి. చాలా మంచి టిప్స్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.